क्लाइंट लाइट क्लाइंट चलो। जिंदा बस सीपीएम। जिंदा बस जिंदा बस। जिंदा बस सीपीएम। जिंदा बस जिंदा बस। आदित्य नाम है मेरे लाशे जाने वाले। सोच चलेगा। सोच चलेगा। सोच चलेगा। सोच चलेगा। सीपीएम पार्टी నర్సాపూర్ ఏరియా రెండవ మహాసభల నిర్వహణ సందర్భంగా మహాసభల ప్రారంభ సూచకంగా పార్టీ సీనియర్ సభ్యులు కామ్రాడ్ పెంటయ్య గారి సేన ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది ఈ మహాసభల సందర్భంగా సిపిఐఎం పార్టీ ఈ ప్రాంత సమస్యల మీద కొన్ని తీర్మానాలు చేయబోతున్నది ముఖ్యంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము తన మతోన్మాద విధానాల ద్వారా ఈ దేశ ప్రజల మధ్య అనైక్యతను సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడం కోసం కుట్రలు పనుతున్నది కార్పొరేట్ శక్తులకు అండగా నిలబడుతూ అధిక ధరలను పెంచేస్తున్నది అంతర్జాతీయంగా పెట్రోలియం బ్యారెల్ ధరలు తగ్గినప్పటికీ ఈ దేశంలో పెట్రోల్ ఛార్జీలు మాత్రం తగ్గించినటువంటి పరిస్థితి లేదు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు ముఖ్యంగా రైతు బంధు పథకాన్ని రైతు భరోసా పేరు మార్చి ఇప్పటి వరకు రైతు భరోసా బ్యాంక్ అకౌంట్లో లేదు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇంకా చాలామంది రైతుల యొక్క రుణమాఫీ ఆగిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది నర్సాపూర్ ప్రాంతాన్ని కనుక తీసుకున్నట్టయితే ఈ ప్రాంతం హైదరాబాద్కు కూతవేతు దూరంలో ఉన్నప్పటికీ నేటికి కుల వివక్ష కొనసాగుతున్నది అనేక అనేక గ్రామాల్లో కులం పేరుతో కూడా దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది సామాజిక న్యాయం కోసం కూడా ఈ ఈ మహాసభలో తీర్మానాలు చేయబోతున్నాం ముఖ్యంగా నర్సాపూర్ ప్రాంతం అభివృద్ధికి దూరంగా ఉన్నది హైదరాబాద్ ఉన్న ఇవాళ అనేక మంది యువకులు మహిళలు ఈ ప్రాంతం నుంచి బొంతపల్లి జీడిమెట్ల ఇట్లాంటి పారిశ్రామిక ప్రాంతాలకు వలసలు పోయేటువంటి పరిస్థితి ఉంది మరి ఈ ప్రాంతంలోనే కనుక మెదక్ నుంచి నర్సాపూర్ రోడ్డు మధ్యలో పరిశ్రమలు ఏర్పాటు చేసినట్టయితే ఈ ప్రాంత నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అదే రకంగా కాళేశ్వరం కాలువల పేరుతో పెద్ద ఎత్తున కాలువలతో భూములన్నీ గుంజుకున్నారు తప్ప ఈనాటి వరకు కాళేశ్వరం నీళ్లు చుక్క నీరు కూడా ఈ ప్రాంత రైతులకు అందేటువంటి పరిస్థితి కనిపిస్తలేదు అదే రకంగా పీజీ కాలేజీ మంజూరు అయింది పీజీ కాలేజీ నడుస్తున్నది ఉన్న కోర్సులు పోతున్నాయి స్థలాన్ని కేటాయించమంటే స్థానిక ప్రజాప్రతినిధులు సరైనటువంటి చొరవ చూడ చూపకపోవడం ద్వారా పీజీ కాలేజీకి ఇప్పటివరకు స్థలం కేటాయించలేదు ఒక మాటలో మాట్లాడుకోవాలంటే ఈ ప్రాంతము విద్యాపరంగా వెనుకబడి ఉన్నది అభివృద్ధి పరంగా ఉన్నది అన్ని రకాలుగా వెనుకబడినటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా ఈరోజు మహాసభలో తీర్మానాలు చేయబోతున్నాం వర్షాలు పడ్డ తర్వాత అనేక రోడ్లు పాడైపోయినాయి ఇంటర్నల్ రోడ్డు కూడా లేవు రోడ్లు అయినప్పటికీ ప్రభుత్వం డబ్బులు మంజూరు చేయకపోవడం ద్వారా రోడ్లు కూడా కూడా పని కొనసాగుతలేదు రిపేర్ చేయాలని చెప్పి కొత్త రోడ్లు వేయాలని చెప్పి ఈ మహాసభలో కూడా తీర్మానాలు చేయబోతున్నాం భవిష్యత్తులో ఈ మహాసభ తీర్మానాల ఆధారంగా ఈ నర్సాపూర్ ప్రాంత పార్టీ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం